హలో హాయ్ అండి, welcome to our channel Ma Inti Mundu Muggu. ఈరోజు వీడియోలో నేను నాలుగు చుక్కలతోటి చక్కగా వేసుకోవటానికి శుక్రవారం రోజు ఒక చక్కటి ముగ్గును వేసి చూపించాను. చాలా బాగుంటుంది ముగ్గు. సింపుల్గా చిన్న చిన్న ప్లేసెస్లో, అపార్ట్మెంట్ లాంటి చిన్న స్థలాల్లో కూడా ఈజీగా వేసేయచ్చు ముగ్గు. ఎవరైనా మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా వీడియో చివరి వరకు చూసి మీ వాకిట్లో వేసి ట్రై చేయండి. అట్లాగే ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో అప్లోడ్ చేసే రకరకాల ముగ్గులు, కొత్త ముగ్గులన్నీ మీరు వెంటనే చూడవచ్చు. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే యూజ్ ఉన్న వారికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching Ma Inti Mundu Muggu channel.